ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు. We give, we can have the joy.
ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఘనమైనటువంటి ప్రేమ కలిగినటువంటి నామంలో మీకు శుభములు తెలియచేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, జీవము కలిగినటువంటి దేవుడు ప్రభువా, ఈ దినాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్క కుమార్తె కుమారులకు మీ యొక్క సంతుష్టి సమాధానము కలుగునుగాక. ఆత్మీయమైనటువంటి పరిపక్వత బిడ్డలకు కలుగునుగాక. తండ్రి, మీరు మాట్లాడండి, మీ దాసుని మరుగుపరిచి మీరు మాట్లాడండి. యేసయ్య ఘనమైన నామములో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. స్నేహితులారా, బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి విషయాలు మన యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, ఏమి చెయ్యాలి, ఏ పనులు మనం చేయకూడదు. అనేక సార్లు దేవుని యొక్క సన్నిధిలో మనం చేసినటువంటి ప్రార్థనలు వ్యర్థమైపోతూ ఉంటాయి. అనేకమైనటువంటి సమయాలలో మన యొక్క మాటలు దేవుని యొక్క సన్నిధిలోకి చేరవు. ఎందుకు చేరవంటే, నరుడి యొక్క హృదయము, మరి అది ఆ యొక్క హృదయము బహు మోసకరమైనటువంటిదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
ప్రప్రథమంగా మనుషులను మోసపరిచేటువంటిది వాళ్ళ వాళ్ళ యొక్క హృదయాలే. ఈ యొక్క హృదయము గర్వంతో నిండిపోయి ఉంటుంది చాలామందికి. కానీ పైకి మామూలుగా మాట్లాడుతూ ఉంటారు, కానీ హృదయము గర్వంతో ఉంటుంది. పైకి మామూలుగా ఉచ్చరిస్తూ ఉంటారు, సంభాషిస్తూ ఉంటారు, మరి స్నేహితులతోనూ బంధుమిత్రులతోనూ చక్కగా ఉంటారు, కానీ నటిస్తూ ఉంటారు. అనేక మంది మాట్లాడేటువంటిది మాట ఒకటి, చేసేటువంటి పని ఒకటి. కానీ చేసినటువంటి పనులు, చేసినటువంటి మాటలు మళ్ళీ దేవుని యొక్క సన్నిధిలో మరి కొంతమంది దుఃఖిస్తూ ఉంటారు, కొంతమంది చేస్తూ ఉంటారు, కానీ దేవుని సన్నిధిలోకి ఆ యొక్క ప్రార్థనలు చేరవు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది భక్తులు దేవునితో మాట్లాడినటువంటి విధానము చాలా మనకి నేర్పుతూ ఉంటారు. మనం ఎలాగ దేవునితో మాట్లాడాలి, దేవుని నుంచి మనము ఎలాగ ప్రసన్నత పొందాలి, దేవునిని మనము ఎలాగ హత్తుకుని ఉండాలి, దేవుని యొక్క మాటలలో మన మాట కలవాలి అని అంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము మార్గము సత్యము జీవమైనటువంటి దేవుడు, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటా. స్నేహితులారా, అబ్రహాము జీవితాన్ని మనం చూసినట్లయితే చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంభాషణ దేవునికి అబ్రహాముకి మధ్యన జరిగింది. దేవుడు అబ్రహాము ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలని నాశనము చేయటానికి దేవుడు మరి వచ్చినప్పుడు అబ్రహాము దేవునితో మాట్లాడినటువంటి విధానం చాలా ఆశ్చర్యాన్ని కలుగ చేస్తూ ఉంటుంది. చాలామంది బైబిల్ చదువుతూ ఉంటారు, కానీ ఈ యొక్క మాటలు గమనించరు. దేవునితో అబ్రహాము చేసినటువంటి ఆ యొక్క మాటలు, ఆ యొక్క ఉత్తర ప్రత్యుత్తరాలు మనం చూసినట్లయితే మన యొక్క జీవితాలలో దేవునితో మనం ఎలా మాట్లాడాలి, దేవునితో మనం దేవునిని మనం ఎలాగ ప్రసన్నం చేసుకోవాలనేటువంటి విషయాలు మనకు అర్థమవుతాయి. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, అబ్రహాము ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనాల్లో మనం చూసినట్లయితే, అబ్రహాము సింధూర వనములో ఉండి ఉండగా, ఒక తోటలో, సింధూర తోటలో అబ్రహాము ఉండుండగా యెహోవా ప్రభుల వారు అక్కడికి వచ్చారు. యెహోవా ప్రభుల వారు అక్కడికి వచ్చి అక్కడ ముగ్గురు మనుషులు అబ్రహాముకి కనబడినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి త్రియేక దేవుడైనటువంటి యెహోవా ప్రభుల వారు అక్కడికి వచ్చినప్పుడు ప్రియులారా, అక్కడ అబ్రహాము చాలా ఆతిథ్యం చేశాడు. వాళ్ళ ముగ్గురికి కూడా చక్కని మరి ఆహారాన్ని పెట్టి ఉన్నారు.
చక్కనటువంటి ఆతిథ్యాన్ని ఇచ్చినటువంటి తర్వాత వాళ్ళు చెప్తున్నారు, సొదొమ గొమొర్రా యొక్క పట్టణముల యొక్క భయంకరమైనటువంటి పాపము, భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ బట్టి మేము ఇక్కడికి వచ్చాము. సొదొమ గొమొర్రా పట్టణాలని నాశనము చేసేస్తాము, అగ్ని చేత కాల్చేస్తాము అని ఆ యొక్క మనుషులు అబ్రహాముతో తెలియచేసినప్పుడు అబ్రహాము దేవుని యొక్క సన్నిధిలో మాట్లాడినటువంటి సంభాషణ ఈరోజు నీతో మాట్లాడుతుంది. ఏమంటున్నాడంటే అక్కడ అబ్రహాము అబ్రహాము చాలా జాలి కలిగినటువంటి వాడు. అబ్రహాము ఎవరు కూడా నశించిపోవటానికి ఇష్టం లేనటువంటి వాడు. అబ్రహాము అనేక మందికి సహాయం చేసినటువంటి వాడు. అబ్రహాము మరి దేవుని యొక్క మాట విని ఆ యొక్క మరి ఆ యొక్క తన ఊరు నుంచి మరి ఆ దేవుడు చెప్పినటువంటి దేశానికి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి సంఘటనలు ఇవి. అబ్రహాము దేవుని యొక్క మాటను విన్నాడు. వినిన తర్వాత ప్రియులరా, ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహాముతో అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు. చాలా తగ్గించుకుని మాట్లాడుతున్నాడు, చాలా వినయంగా మాట్లాడుతున్నాడు. మరి ఆ యొక్క సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణాలు అబ్రహాముకు చెందినటువంటివి కావు, అనేకమైనటువంటి జాతులకు చెందినటువంటివి, అనేకమైనటువంటి మరి కార్యకలాపాలు చేసేటువంటి వాళ్ళకు చెందినటువంటివి. ఈ యొక్క సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజలు వ్యభిచారము చేత, మరి నరహత్య చేత, మరి దొంగతనము చేత, రకరకాలైనటువంటి కార్యకలాపాల చేత ఇక వాళ్ళు చేయనటువంటి పాపం లేదు, చెప్పుకుంటానికి చేయనటువంటి పాపం లేదు. అటువంటి విధంగా సొదొమ గొమొర్రా పట్టణాలు భయంకరమైనటువంటి పాపము చేత దేవునికి వ్యసనము కలుగు చేయగా, దేవునికి ఉగ్రత కలుగు చేయగా, దేవుడు అబ్రహాముతో మాట్లాడటానికి వచ్చారు. ఈ పట్టణాలు నేను నాశనం చేసేస్తానన్నప్పుడు అబ్రహాము వద్దు ప్రభువా, వద్దు ప్రభువా, క్షమించండి ప్రభువా. ఏమంటున్నాడో చూడండి ప్రియులారా, అబ్రహాము దేవునితో మాట్లాడినటువంటి మాటలు ఎలా ఉన్నాయంటున్నారంటే, అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనై ఉన్న నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను. ప్రభువా, నేను ఒక బూడిద లాంటోడిని ప్రభువా, ఒక ధూళి లాంటోడిని ప్రభువా, ఒక మట్టి లాంటోడిని ప్రభువా, ఎందుకో పని చేయలేనటువంటి వాడిని ప్రభువా, అయినప్పటికీ నా ఏలిన వాడినైనటువంటి నీతో, నా ప్రభువు అయినటువంటి నీతో, నా దేవుడు అయినటువంటి నీతో మాట్లాడటానికి తెగిస్తున్నాను ప్రభువా, క్షమించండి. నేను మాట్లాడలేను, నీ ముందు మాట్లాడటానికి సరిపోను ప్రభువా, నేను నీ ముందు మాట్లాడటానికి ఎందుకు సరిపోను ప్రభువా, మీ ముందు నేను మాట్లాడటానికి తెగిస్తున్నానంతే, ధైర్యం తెచ్చుకున్నానంతే. నేను మీతో మాట్లాడాలి, మాట్లాడతాను ప్రభువా, దయచేసి మరి నా మాటలు వినండి దయచేసి అని విన్నవించుకుంటున్నాను.
ఏ ఎవరో చనిపోతే, ఎవరో నాశనం అయిపోతుంటే, ఎవరో తన దేశం కానటువంటి దేశంలో తన ప్రజలు కానటువంటి ప్రజలు నాశనం అయిపోతుంటే దేవుని సన్నిధిలో అబ్రహాము కోచాడుతూ దేవుని సన్నిధిలో వినయపూర్వకమైనటువంటి మనసుతో అడ్డుపడిపోతున్నాడు. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఈరోజు అనేకమైనటువంటి ప్రజల యొక్క విన్నపాలు దేవుని సన్నిధిలోకి వెళ్తా లేదంటే పొగరు పట్టినటువంటి మాటలు మాట్లాడుతున్నారు, పొగరు పట్టినటువంటి ప్రార్థనలు చేస్తున్నారు. అనేక మందితో అనేక మంది కంపేర్ చేసుకుని వాడి లాంటి వాడిని కాదు ప్రభా, నా యొక్క పరిచర్య వీడి లాంటి వాడిది కాదు ప్రభా, నా కుటుంబం అలాంటి కాదు ప్రభా, నా కుటుంబం ఇలాంటిది కాదు ప్రభా, నేను చాలా పర్ఫెక్ట్ ప్రభా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ ఒక్కడును లేడు, నీతిమంతుడొక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. వాళ్ళకి వాళ్ళు గొప్ప చేసేసుకుంటున్నారు అంతే తప్ప దేవుని సన్నిధిలో అది గొప్ప కాదు. ప్రియులారా, ఇక్కడ అబ్రహామును మనం చూసినట్లయితే, అబ్రహాం యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే, మరి అబ్రహాము తన భార్యను పాతి పెట్టడానికి అక్కడ అక్కడ తన భార్యను పాతి పెట్టడానికి ఆ యొక్క దేశ ప్రజలను, ఆ యొక్క దేశ ప్రజల్లో ఒక ఆయనని నీ స్థలం నాకు ఇమ్మని అడగగా దేశ ప్రజలు అంటారు, నువ్వు మా మధ్యన మహారాజులు అంటోడివి, నీకు స్థలం ఇవ్వకపోవటం ఏంటి అబ్రహామా, నీవు మా మధ్యన మహారాజులు అంటాడు. ఎంతో ఎంతో తగ్గించుకుని మాట్లాడారు అబ్రహాము. దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే ఆ యొక్క తన భార్య సమాధి కొరకు కూడా ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, అబ్రహాము ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళకన్నా ఎక్కువగా దీవించబడినప్పటికీ కూడా చిన్న వాళ్ళ మధ్యన తను తల వంచుకుని మాట్లాడాడు, చిన్న వాళ్ళ మధ్యన తగ్గించుకుని మాట్లాడాడు, చిన్న వాళ్ళ మధ్యన తగ్గించుకుని మాట్లాడాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే తగ్గించుకునేటువంటి వాడు హెచ్చించబడతాడు, అమితంగా హెచ్చించబడతాడు. నాశనమునకు ముందు గర్వము నడిచిన వాక్యం సెలవిస్తుంది. గర్వంతో ఉన్నటువంటి వాడు నాశనానికి పోతాడు. ఇక్కడ అబ్రహాము దేవుని సన్నిధిలో ఏం మాట్లాడుతున్నాడంటే, ప్రభువా ఇదిగో నేను ధూళి బూడిదనైనటువంటి వాడిని ప్రభువా. చాలా మంది ఈ దినాలలో చూస్తూ ఉంటే ప్రియులారా, వాళ్ళకి వాళ్ళు చాలా గొప్ప గొప్పగా మాట్లాడుకుంటున్నారు, చాలా చాలా ప్రెస్టీజియస్గా మాట్లాడుకుంటున్నారు, చాలా వాళ్ళే చాలా గొప్ప వాళ్ళంగా దేవుడిని పక్కన పెట్టేసి మేమే చాలా గొప్ప వాళ్ళం, మేమే చాలా క్రియేటివిటీ తెలిసినటువంటి వాళ్ళం, మేమే లాజిస్టిక్ తెలిసినటువంటి వాళ్ళం, ఇలా మాట్లాడుకుంటున్నారు.
దేవుడు దేవుని యొక్క వాక్యంలో ఒక చక్కని మాట ఉంది. మనుషుల యొక్క జ్ఞానమట, మనుషుల యొక్క అందచందాలు కానీ మనుషుల యొక్క జ్ఞానము కానీ దేవుని ముందు మురుకు గుడ్డలు లాంటి అట. దేవుని ముందు ఎందుకు పని చేయవట. ఒకరోజు న్యాయ విమర్శలో ఒకరోజు దేవుని ముందు మనం ఉన్నప్పుడు ఆయన గొర్రెలను మేకల్ని వేరు చేసేసినప్పుడు ఆ రోజు మన యొక్క వాద్యము గలవదు. ఆ యొక్క రోజు నీ యొక్క వాద్యము గలవదు. ఆ రోజు నీ యొక్క తగ్గింపుతో కూడినటువంటి విశ్వాస జీవితము దేవుని ముందు నిన్ను నిలవబెడతాది అంతే. నీ మేడమిద్దులు దేవుని సన్నిధిని, రక్తమాంసములు దేవుని సన్నిధిని, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీ యొక్క మేడమిద్దులు, నీ యొక్క అందచందాలు, నీ యొక్క క్రియేటివిటీ దేవుని సన్నిధిలోకి రాదది. అబ్రహాం అంటున్నాడు, అందుకే నేను ధూళి వంటి వాడిని ప్రభా. మహారాజుగా గొప్ప ఖ్యాతిగా గడించినటువంటి అబ్రహాం అంటున్నాడు, నేను ధూళి వంటి వాడిని ప్రభా, నేను మట్టి వంటి వాడిని ప్రభా, దయచేసి నా విన్నపాన్ని ఆలకించు. నీతో మాట్లాడతాను తెగిస్తున్నానంతే ప్రభా, నాకేమి లేదు ప్రభా, నేను తెగిస్తున్నానంతే, నేను మీతో నీతో మాట్లాడలేను ప్రభా. విలాప వాక్యంలో విలాప వాక్యముల గ్రంథంలో ఒక మాట ఉంది. ఏంటంటే, ఆయన దేవుడు ఆకాశమున ఉన్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, నీ యొక్క మాటలు కొంచెముగా ఉండవలను, నీ యొక్క మాటలు కొంచెముగా ఉండవలను. నువ్వు నువ్వు తెగించి ఏదేదో పిచ్చిగా మాట్లాడితే దేవుని సన్నిధిలోకి అది వెళ్ళిపోదు, దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోదు. నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి. దేవుని యొక్క వాక్యంలో మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, చాలా ఉపోద్ఘాతాలు ఉన్నాయి. మన యొక్క జీవితం ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలంటే నువ్వు నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఏమంటున్నాడంటే, యాభై మంది నీతిమంతుల్లో ఒక్కవేళ ఐదుగురు తక్కువైతే, ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయదు అని మరలా అడిగను. అందుకు ఆయన, ఒక యాభై మంది ఉన్న నీతిమంతులు పట్టణాన్ని నాశనం చేయకు ప్రభా, యాభై మంది ఉన్నారేమో, కనీసం ఇరవై మంది ఉన్నారేమో, పది మంది ఉన్నారేమో, ఒక్కడి కోసం ఆ పట్టణాన్ని నాశనం చేసేస్తావా, కొంతమంది కోసం ఆ పట్టణాన్ని నాశ నాశనం చేసేస్తావా ప్రభా అని అడుగుతున్నాడు అబ్రహాము. దేవుని సన్నిధిలో అబ్రహాము మధ్యన పడిపోయి ఉన్నాడు. దేవుని సన్నిధిలో అబ్రహాము ఆ యొక్క సన్నిధిలోకి చేరి ఆయనను గోచాడుతున్నాడు. వద్దు ప్రభా, నాశనం చేయకు ప్రభా, ఈ యొక్క పట్టణాన్ని నాశనం చేయకు ప్రభా. ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు అబ్రహాము. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క మానవాళి చేసినటువంటి పాపముల కొరకు, మానవులు చేసినటువంటి పాపము కొరకు ఆయన శాపమైపోయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, ఆ యొక్క మరి ఆ యొక్క సమాధాన సంధి చేసుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, ఆ యొక్క తండ్రి సన్నిధిలో ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు మన యొక్క పాప పరి ఆ, పరిత్యాగము నిమిత్తమై, పాప పరిహార నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభు వారు బలి అయిపోయినట్టుగా, ఆయన పరిశుద్ధ రక్తాన్ని కార్చినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము, నమ్ముతున్నాము. క్రైస్తవమైనటువంటి మనకు ఇదే నిరీక్షణ. అబ్రహాము జీవితాన్ని చూసినట్లయితే స్నేహితులారా, మన యొక్క మాటలు కొంచెముగా ఉండాలి, మన యొక్క మాటలు తగ్గింపు కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో నేను ధూళి వంటి వాడిని ప్రభా, నువ్వు ఎప్పుడన్నా అన్నావా? దేవుని సన్నిధిలో నేను మట్టి వంటి వాడిని ప్రభా, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ చలామణిలోకి ఒక రోజు రావు ప్రభా, నేను ధూళి వంటి వాడిని ప్రభా, నాకు సహాయం చేయి ప్రభా అని నువ్వు ఎప్పుడన్నా అడిగావా? నేను ధూళి వంటి వాడిని ప్రభా, నేను ఎందుకు పనికిరానటువంటి వాడిని ప్రభా, మట్టిలోంచి వచ్చినటువంటి వాడిని ప్రభా, మట్టి నైజం కలిగినటువంటి వాడిని ప్రభా. నీ యొక్క మాటలు దేవుని సన్నిధిలో జవాబునిస్తాయి. నీ యొక్క మాటలు దేవుని యొద్ద నుంచి జవాబునిస్తాయి. నీ యొక్క మాటలు అనేక మందిని రక్షించడానికి సహాయపడతాయి. నీవు దేవుని సన్నిధిలో మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి చూసావా? దేవుని సన్నిధిలో నువ్వు మాట్లాడినటువంటి తగ్గింపుతో కూడినటువంటి నీ యొక్క మాటలు నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క వ్యాపారాన్ని, నీ యొక్క కుటుంబాన్ని, నీ యొక్క సమస్యల నుంచి, అనేకమైనటువంటి కఠినమైనటువంటి జటిలమైన సమస్యల నుంచి నీకు విడుదల రావాలనంటే, విమోచన రావాలనంటే నీ మాటలు కొంచెముగా ఉండాలి. దేవుని సన్నిధిలో నీ యొక్క మాటలు కొంచెముగా ఉండాలి. దేవుని యొక్క బిడ్డ అయినటువంటి యోబును మనం చూసినట్లయితే ప్రియులరా, దేవుని యొక్క దాసుడైనటువంటి యోబును మనం చూసినట్లయితే యోబు మాట్లాడుతూ ఉంటాడు ఒక చోట. యోబు గ్రంథము, యోబు ఇలా మాట్లాడుతున్నాడు. యోబు గ్రంథము నలభయో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే యోబు అంటున్నాడు అక్కడ. యోబు మనకు పరిచయస్తుడైనటువంటి వ్యక్తి. యోబు చాలా ధనికుడు. యోబు మరి కుటుంబంలో చాలా చక్కనైనటువంటి పరిణితితో, పరిపక్వతతో, మరి చక్కనైనటువంటి పరిశుద్ధతతో ఉన్నటువంటి యోబు సాతాను యొక్క కుటిలమైనటువంటి పన్నాగాల వలన తనకున్నటువంటి సమస్తాన్ని కూడా కోల్పోయాడు. సమస్తం కోల్పోయిన తర్వాత దేవుడు దానికి అంగీకరించిన తర్వాత యోబు అనేకమైనటువంటి కష్టాలు పడుతూ, తను చర్మ వ్యాధుల చేత బాధించబడుతూ, తను అనేకమైనటువంటి జబ్బుల చేత బాధించబడుతూ సమస్తాన్ని కోల్పోయి విచారంలో ఉన్నటువంటి యోబు దేవుడిని విడిచిపెట్టలేదు. అనేక సార్లు మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, శోధించబడిన మీదట నీవు సువర్ణముగా మారుతావని వాక్యంలో ఉంది. యోబు చెప్తా ఉంటాడు, నువ్వు శోధించబడిన మీదట సువర్ణం వలె మారుతా ఉంటా. ఏ యెహోవా తనకిష్టడైనటువంటి కుమారుని గద్దించును, యెహోవా గద్దింపునకు విసుకోవద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
యోబు అంటున్నాడు ఇక్కడ నాలుగవ వచనంలో, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకేమని ప్రత్యుత్తరం ఇచ్చేదను? నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును. ఒక మారు మాట్లాడితిని నేను మరలా నోరెత్తను, రెండు సార్లు మాట్లాడితిని ఇకను పలకను. యోబు అంటున్నాడు ఇక్కడ, చిత్తగించు ప్రభువా, కొంచెం దయచేసి నా మాటను వినండి ప్రభువా, దయచేసి విన్ నా యొక్క విన్నపము, నా యొక్క వినతిని మీ దృష్టికి తీసుకురానివ్వండి ప్రభువా. ఏదో మాట్లాడేశాను ప్రభువా, ఒకసారి మాట్లాడేశాను క్షమించండి ప్రభువా, రెండోసారి మాట్లాడేశాను ప్రభువా క్షమించండి ప్రభువా, నేను నా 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 చేతిని నా నోటి మీద నా నోరు మూసుకుంటున్నాను ప్రభువా, నేనేం మాట్లాడుతున్నాను నాకు తెలియదు ఒక్కోసారి ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, చిత్తగించు ప్రభువా, నేనేం మాట్లాడుతున్నాను నాకు తెలియదు ప్రభువా, ఒక్కోసారి నేను మనిషిని కదా ప్రభువా, చిత్తగించు ప్రభువా, నా నోరు మూసుకుంటున్నాను ప్రభువా. ఏ రోజన్నా ఈ ప్రార్థన నువ్వు చేసావా? ఏ రోజైనా నువ్వు దేవునితో మాట్లాడావా? పరుషమైనటువంటి మాటలతో, పొగరు పట్టినటువంటి మాటలతో నన్ను ఎంతో దీవించేసావు ప్రభా, నన్ను ఎంతో అలా చేసావు ప్రభా, నా బిడ్డలను అలా చేసావు ప్రభా, వాళ్ళ బిడ్డల కన్నా నా బిడ్డలను ఎక్కువగా దీవించేసావు ప్రభా, నేను చాలా గొప్ప అయిపోయాను ప్రభా అని ప్రార్థన చేసుకుంటున్నావు. నీ జీవితంలో తగ్గింపు ప్రార్థన, నీ జీవితంలో పొరపాటు మాట్లాడినప్పుడు యోబు వలె తగ్గించుకున్నటువంటి జీవితం నీకుందా? యోబు వలె తగ్గించుకున్నటువంటి జీవితం నీకుందా సహోదరుడా సహోదరి? ఏమంటున్నాడంటే, నా నోరు మూసేసుకుంటున్నాను ప్రభా, నేను మాట్లాడింది కరెక్ట్ కాదు, చిత్తగించండి ప్రభా, ఏదో ఒకసారి మాట్లాడాను, రెండోసారి పొరపాటు నోరు జారిపోయింది ప్రభా, నోరు మూసేసుకుంటున్నాను క్షమించండి, నోరు మూసేసుకుంటున్నాను క్షమించండి ప్రభా. అబ్రహాము జీవితంలో ఒక గొప్ప రాజుగా చేయబడ్డటువంటి అబ్రహాము, ఒక గొప్ప మహానుభావుడిగా చేయబడినటువంటి అబ్రహాము, అబ్రహాము యొక్క మనవడైనటువంటి దావీదు, యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క కుమారుడుగా పిలువబడినటువంటి యేసు క్రీస్తు ప్రభువారి దావీదు కుమారుడిగా మరి ఈరోజు యేసు క్రీస్తు ప్రభువారు పిలువబడుతున్నాడంటే ఒక్క మాట ఆ యొక్క గుడ్డివాడు ఒక మాట మాట్లాడుతున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నాకు చూపును కలగచేయి, నాకు సహాయం చెయ్యి, ఈ లోకాన్ని చూసేటువంటి కళ్ళను నాకు ఇయ్యి ప్రభా, దావీదు కుమారుడా నన్ను కరుణించు. అబ్రహాము యొక్క విశ్వాస జీవితాన్ని బట్టి, అబ్రహాము యొక్క దేవునిని హత్తుకున్నటువంటి అబ్రహామును బట్టి ఈరోజు అబ్రహాము ద్వారా దావీదు ద్వారా, దావీదు ద్వారా యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా ఈరోజు మనకు విడుదల, విమోచన, ఈరోజు మనకు రక్షణ, ఈరోజు మనకు పాప పరిహారార్థము.
గొర్రెపిల్ల రక్తాన్ని, చిందించబడినటువంటి గొర్రెపిల్ల రక్తము, మచ్చలేని కల్మషం లేని డాగు లేనటువంటి గొర్రెపిల్ల రక్తము, మనల్ని విడుదల చేసినటువంటి రక్తము, విమోచించినటువంటి రక్తము. ఎంతో వినయంగా యెషయా భక్తుడు అంటాడు, గొర్రె బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో అలాగ వదకు తేబడినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు, వదకు తేబడినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు, తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని కార్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ మానవాళి కోసం, ఈ లోక మానవాళి కోసం తను మహత్తరమైనటువంటి అద్భుత కార్యాన్ని చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు, దేవాది దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, వాక్యమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడుగా ఎంత వినయంగా మన కొరకు ఆయన ఈ లోకంలో ఉన్నాడు నీకు తెలుసా? ఈరోజు నీ మాటలు వినయంగా ఉంటే ఒక అద్భుతాన్ని చూస్తావు. ఈరోజు నీ యొక్క మాటలు దేవుని ముందు వినయంగా ఉంటే, దేవుని ముందు నువ్వు తగ్గించుకుని ఉంటే ఒక కార్యాన్ని నీ యొక్క జీవితంలో చూస్తావు. అన్నిటికన్నా మించినటువంటి ఆయన యొక్క అద్భుతమైనటువంటి కృప, సమాధానము నీ యొక్క తలంపులకు నీకు కావలిగా ఉంటుంది, నీకు తోడుగా ఉంటుంది. తగ్గించుకుని వాడు హెచ్చించబడునని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు యోబు జీవితాన్ని చూసినా, అబ్రహాము జీవితాన్ని చూసినా, దావీదు జీవితాన్ని చూసినా, యెహెజ్కేలు జీవితాన్ని చూసినా, మరి ఏ ఇశ్రాయేలు జీవితాన్ని చూసినా, యోసేపు జీవితాన్ని చూసినా, తగ్గింపుతో కూడినటువంటి జీవితాలు ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన తగ్గింపుతో కూడినటువంటి జీవితాలు, దేవునికి అనుసంధానంగా నిలిచినటువంటి జీవితాలు, నీ యొక్క జీవితం ఒక మహోన్నతమైనటువంటి అధ్యాయంగా నీ జీవితంలో ఉంచబడాలంటే, నీ జీవితంలో ఒక నీ జీవితం ఒక అద్భుతంగా నీకు మలచబడాలంటే నీ మాటలు కొంచెంగా ఉండాలి, నువ్వు తగ్గించుకోవాలి. దేవుని యొక్క సమాధానము, కృప నీకు తోడుగా నుండును గాక. God bless you.